ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేషంలో మనం మగ్దలేన మరియ యొక్క గొప్పతనాన్ని గురించి ధ్యానించబోతున్నాం. ప్రియులారా, క్రీస్తు ప్రభు పునరుత్థానమైన తర్వాత తన మొట్టమొదటి దర్శన భాగ్యాన్ని ఇదిగో ఈ మగ్దలా మరియకు దయచేస్తున్నారు. ప్రియులారా, మనందరం ఆశ్చర్యానికి గురయ్యే విషయం ఏంటంటే, ప్రభు తన మొట్టమొదటి పునరుత్థాన భాగ్యాన్ని, దర్శన భాగ్యాన్ని 12 శిష్యులకి ఇవ్వచ్చు కదా, ఇదిగో ఒక స్త్రీకి ఇస్తున్నారేంటి అని మనం ప్రశ్న వేసుకోవచ్చు ప్రియులారా. కానీ మనం గుర్తించాల్సింది ఏంటంటే, ఈ మగ్దలేన మరియా తెల్లవారుజామున యేసయ్య కొరకు కాచుకొని ఆ సమాధి వద్దకు వెళ్ళింది. వాక్యంలో చూస్తే యోహాను శుభవార్త 20వ అధ్యాయంలో, ఆదివారము తెలతెలవారకముందే మగ్దలా మరియా సమాధి వద్దకు వెళ్ళినది. Praise the Lord. మరి 12 శిష్యులు వెళ్ళారా? ఎవరికాళ్ళే పరారులో ఉన్నారు. ఈమె మాత్రం యేసయ్య మీద ప్రేమతో, ఆయన మీద ఉన్న కృతజ్ఞత భావముతో, అంకిత భావముతో, ఆయన మీద ఉన్న ఆ ప్రేమకు ఆమె తెల్లవారుజాము నిద్ర పట్టట్లా ఆమెకు. యేసయ్య దగ్గరికి వెళ్ళిపోయింది, సమాధి వద్దకు వెళ్ళింది, ఎదురు చూస్తుంది. ఎదురు చూడటమే కాదు, ఏం చేస్తుందమ్మా? సమాధి వద్ద ఏడుస్తుంది. ప్రియులారా, యోహాను శుభవార్త 20వ అధ్యాయము 11 వచనం చూస్తే, కానీ మరియమ్మ సమాధి యొద్ద నిలుచుండి ఏడ్చుచుండెను. ఇద్దరు దేవదూతలుగా దర్శనమిచ్చారమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని ఆమెను ప్రశ్నించారు. కొంతసేపు అయిన తర్వాత యేసయ్య కూడా అక్కడికి వచ్చి, అమ్మా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అంటే, ఒక పసిపాపలాగా దేవుని కొరకు ఏడుస్తుంది ఆ బిడ్డ, దేవుని కొరకు తప్పించిపోతుంది. ఎందుకంటే ఆయనంటే ప్రేమ. యేసయ్య కూడా ఆమెకు గొప్ప మేలు చేశాడు. ప్రియులారా, మార్కు శుభవార్త 16వ అధ్యాయము 9, 10 వచనాలు చూస్తే అక్కడ మనం చూస్తాం, తాను దెయ్యములను వెళ్ళగొట్టిన, ఎన్ని దెయ్యాలు? 7 దెయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలా మరియమ్మకు మొదటి దర్శనమిచ్చెను. Praise the Lord. ఎందుకంటే ఆమె అంత ప్రేమ కనపరిచింది కాబట్టి యేసయ్య ఆమెకు ఒక పెద్ద గిఫ్ట్, ఏంటి బహుమానం? పునరుత్థానం చూసే భాగ్యాన్ని మగ్దలా మరియకు ఇచ్చారు. తర్వాత ప్రియులారా, మగ్దలా మరియకు ఒక పదవి కాదు, ఆమెకు ఒక బాధ్యత ఇస్తున్నారు ప్రభు. ఏంటి ఆ బాధ్యత? అమ్మా నువ్వు వెళ్ళి నా సహోదరులకు చెప్పు అంటే అపోస్తులకే అపోస్తురాలైంది. Praise the Lord. ఒక స్త్రీ అయినా అపోస్తులుడు అంటే పంపబడినవాడు. అపోస్తులు శిష్యులు పంపబడ్డారు, కానీ శిష్యుల కంటే ముందుగా ఏమె పంపబడుతుంది? శిష్యులకే ఒక అపోస్తులుగా, అపోస్తులకే అపోస్తురాలైంది. ఎంత గొప్పతనం ప్రియులారా. Praise the Lord.